పూల మాలను కడుతున్నావా పూబోని? ఇక్కడ నీవు మాలను కొడితే అక్కడ నీ మొగుడు మా మెడలకు ఉరితాడు బిగిస్తున్నాడే.
ఏయ్, ఎవరు మీరు?
ఎవరు పేరు చెబితే ఇటు ప్రభుత్వం అటు ప్రజలు గడగడలాడిపోతారు. ఎవరి విగ్రహం చూస్తే సామాన్యులు సైతం జీవమైపోతారో, ఎవరి పేరైతే పోలీసుల మధులో మెదులుతూ ఉంటుందో ఆ భీకర భయంకర మారణ హోమం సృష్టించే మల్లుదొర తమ్ముడు వీడే కలవరపడికే బుల్బుల్. మా రహస్య సమావేశం నల్లమల అడవుల్లో జరుగుతుందని తెలుసుకున్న పోలీసులు మాపై ఒక్కసారిగా గొరెల్లా దాడి చేశారు. ఆ దాడిలో మాలో కొంతమంది చనిపోగా మా అన్నను పోలీసులు పట్టుకున్నారు. ఆ విషయం నాకు తెలిసేలోగా మా అన్నను కటకటాల వెనక్కి పంపించారు.
అయితే పోలీసుల దగ్గరికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆ ఇక్కడికి రావద్దని అనుకున్నాను, కానీ అనవసరంగా నా విషయంలో తలదూర్చి నీ మొగుడు నా మనుషుల్ని కొట్టాడు. అనవసరంగా తలదూర్చిన వాడి తల తీయడం సింగన్నకు ఆనవాయితీ.
ఏంటి, నా భర్త నా భర్త నీ మనుషుల్ని కొట్టాడా?
మా అన్న తాలూకు ఫైలును నీ మొగుడు రేపు కోర్టులో పెట్టబోతున్నాడు. పెట్టవద్దని చెప్పిన చెప్పడానికి వచ్చిన నా మనుషుల్ని కొట్టి పంపించాడు. ఏయ్ పిలవు నీ మొగుణ్ణి. ఏయ్ పిలవే.
ఆయన లేరు, ఆయన వచ్చిన తర్వాత రండి.
అయితే సరైన టయానికి వచ్చానన్నమాట.
జై, ఏంటి నువ్వు మాట్లాడుతుంది?
అర్థం కాలేదా వాణి?
నా పేరు నా పేరు నీకెలా తెలుసు?
అవును, నీ పేరు వాణి, నువ్వొక పాతితావు. అరవకే అపరంజి బొమ్మ. నీవు కాలేజీ చదివే రోజుల్లో ఒక డబ్బున్న వాణ్ణి చూసి ప్రేమించావు. వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. అప్పుడు జీవితం మీద విరక్తితో ఏప్రిల్ పదహారున హుసేన్ సాగర్లో హుసేన్ సాగర్ మీద దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు. అప్పుడు అటుగా వెళ్తున్న జయచంద్ర నిన్ను చూసి కాపాడాడు. ఆ తర్వాత విషయం నేను చెప్పనవసరం లేదనుకుంటాను.
ఈ విషయాలన్నీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు?
ఏ పిచ్చిదానా, నేను ఎవరికైనా స్పాట్ పెట్టాలనుకుంటే ముందుగా వాడిని, వాడి కుటుంబ చరిత్రని తెలుసుకుంటాను, ముందుగా హెచ్చరిస్తాను. వాడు రెచ్చిపోతే పాపం నా చేతిలో చచ్చిపోవలసిందేనే.
చూడండి, ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ నిజాలే, కాదు అని అనను. కానీ మీరు పతిత అన్నారు చూడండి, ఆ మాట మరొకసారి అంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
వా వారే వా, ఏమి ధైర్యం, ఏమి తెగింపు. నేనెవరైనా తెలిసి, నా పవరేమిటో తెలిసి కూడా నీవు ఇలా మాట్లాడుతున్నావంటే బహుశా నీ గుండె ధైర్యాన్ని వర్ణించడం నా వల్ల కాదేమో. అందుకే నీలాంటి ఒగరు పొగరు ఉన్న ఆడదంటే నాకు బహు సరదా.
ఛీ, ఒక ఆడదాంతో ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గులేదు.
సిగ్గా? ఆడదానిని అనుభవించడానికి సిగ్గెందుకే? మగసిరి కావాలి గాని.
రై, ఛీ దుర్మార్గుడా, నీకు తల్లి చెల్లి లేరా? నాలాంటి ఆడవాళ్ళేరా నీ తల్లి చెల్లి కూడా? అది కాక నువ్వు కూడా నాలాంటి ఒక ఆడదానికే పుట్టావన్న సత్యాన్ని తెలుసుకోరా ఈడియట్.
ఏయ్, ఏమిటి రెచ్చిపోతున్నావు? పొగరు తుంచి నీ మొగుడు పొగరు దించి మీ ఇద్దరిని సజీవ సమాధి చేయడానికి ఇక్కడికి వచ్చా.
రై, నా భర్త వచ్చాడంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. అతను రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళి నీ ప్రాణాలు కాపాడుకో.
వా వారే వా, భర్త ధైర్యం భార్యకు వచ్చిందన్నమాట. ఏయ్, నీలాంటి పొగరబోతు ఆడదాన్ని అనుభవిస్తే ఆ మజా వేరే. వా, వచ్చేవా రణధీరా, నీకోసమే ఎదురు చూస్తున్నా. ఇంతలో ఈ అపరంజి బొమ్మ నీ భార్య అని తెలిసి కాస్త ప్రళయతాపం తీర్చుకుందామని. అడుగు ముందుకేసావో నీ వాణి వీణ మోగపోతుంది.
ఏమండి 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 ఏమండి
వా జయచంద్ర వా, నా మనుషులని తెలిసి వాళ్ళని కొట్టావు. నా అన్న మల్లు దశరథకి తెలుసు కూడా ఆయన కేసుని టేకప్ చేసావు. అంటే ఈ దేశంలో నువ్వు ఒక్కడే గొప్ప లాయరు అన్నమాట.
సూడి సింగన్న, నాకంటూ గొప్ప సిద్ధాంతాలు ఉన్నాయి. అందుకే ఎవరు సాహసించలేకపోయినా ఆ కేసును నేను సాహసించాను.
అంటే గొప్ప సాహసపుత్రుడు అన్నమాట.
సింహబలుని రా పిరికి బందా, ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకుని కాదురా, దమ్ముంటే నాతో చేతులు కలుపు.
ఏమండి?
ఒరేయ్ ఒరేయ్, ఏం కూసావురా?
కూసేది నక్కరా బద్మాష్.
ఈ సింగన్న తలుచుకుంటే నీ శవం కేజీల లెక్క అమ్మగలను. కానీ నాకు కావాల్సింది నీ శవం కాదు, ఫైల్. మర్యాదగా ఆ ఫైల్ నాకు ఇచ్చావు, నీవు నీ భార్య ప్రాణాలతో మిగిలిపోతారు. లేదంటే
సింగన్న, నన్ను నా భార్యను చంపుతానంటే బెదిరేవాడు కాదురా ఏ చేసింద్రా. దమ్ముంటే నా పైకి
నిన్న
ఎందుకురా పిచ్చి నువ్వు?
పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా?
వద్దు, డైలాగులొద్దు. గుండె ధైర్యం ఉంటే నాతో కలపడు, లేదా వచ్చిన దానిని పిరిగి బందలో వెళ్ళు.
ఒరేయ్, ఏం కూసావురా?
రేయ్, నాతోనే తలపడతావా?
కాల్చరా కాల్చు, నీకు దమ్ముంటే నా గుండెలపై కాల్చు.
ఏమండి, ఎందుకు వచ్చిన గొడవ? ఆ ఫైల్ ఏదో వాళ్ళకి ఇచ్చేసేయండి ప్లీజ్. ఏమండి
వానే కాకాయి కలకాలం బ్రతికే కంటే హంసై ఆరు నెలలు బ్రతికినా బ్రతికొక అర్థం ఉండింది. అంతేగాని ఇలాంటి గోండాగాడికి ఇలాంటి హంతకుడి చేతిలో నన్ను లొంగిపోమంటావా?
వా జయచంద్ర వా, చావు నీ ముంగుటికొచ్చి నేను ముద్దాడినా నీకు కాస్తంత భయం కూడా లేదంటే నీ గుండె ధైర్యానికి నా జోహార్లు. నీకు పట్టుదల ఎంత ముఖ్యమో నాకు అంతే. అనుకున్న గమ్యం చేరాలంటే మధ్యలో ఉన్న ఈ ముళ్ళ పొదలను తొలగించాలి. మిమ్మల్ని చంపైనా ఆ ఫైలుని సాధిస్తాను.
సింగన్న, ఆ ఫైలు నాకు తప్ప మరెవ్వరికి తెలియని చోట భద్రంగా ఉంచాను.
అయితే ఈ ఇంటిని పేల్చివేస్తాను. పశ్చిమపట్నంలో మీరు ఆ ఫైలు బూడిద బూడిదైపోతుంది.
ఏమండి, నిన్ను.
పాపం పిచ్చి పిల్ల, భర్తతో పాటు భార్య కూడా. ఏం చేస్తాం? చూసావా, మాతో మయం మరణానికి పయనం. జయచంద్ర, నీ చావు మరొక్క మారు ఈ భయంకర బందిపోటు సింగన్న అంటే ఏమిటో అర్థమయ్యేలా చేసింది, అర్థమయ్యేలా చేసింది, అర్థమయ్యేలా చేసింది.